ఏంటి అపర్ణ, ఒంటరిగా ఉన్నావు? నీ కోటలో సేవకులేరి? యువరాణిలా ఒంటరివైపోయావేమి? నువ్వు శాసించడానికి అందరూ నీ చుట్టూ ఉండాలి కదా. నీ ఆదేశాలను పాటించాలనడానికి అందరూ నీ చుట్టూ ఉండాలి కదా. నీ సైనికులేరి, నీ బానిసలేరి అని అంటూ ఉంటుంది. ఏంటి అత్తయ్య ఆట పట్టిస్తున్నారు, మరీ ఇంత దారుణంగా మాట్లాడుతున్నారు ఏంటి అని అపర్ణ అంటూ ఉంటుంది. అంటే మరి నువ్వు ఎవరిని అడగకుండా నీకు నచ్చిన నిర్ణయాలు నువ్వు తీసుకుంటున్నావు కదా, నువ్వు మహారాణిలా ఫీల్ అయిపోతున్నావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు అందరినీ శాసించడం మొదలుపెట్టావు కదా అని బామ్మ అపర్ణతో అంటూ ఉంటుంది. అంటే నేను తీసుకున్న నిర్ణయం తప్పు అంటారా అని అంటూ ఉంటుంది అపర్ణ. అవును, ముమ్మాటికి తప్పే, నువ్వు చేసిన పని అంతా తప్పే అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. నేను చేసింది ఏంటి తప్పు అత్తయ్య? మాయకి న్యాయం చేయాలనుకున్నాను కదా, ముందే చెప్పాను కదా ఆ బాబు తల్లికి తీసుకొస్తే నీకు ఆ బాబు తల్లికి పెళ్లి చేస్తానని, నేనేం అన్యాయం చేయలేదే అని అయితే అంటూ ఉంటుంది. నువ్వు అన్యాయం కావ్యకి చేయాలని చూస్తున్నావు అపర్ణ అని బామ్మ అంటూ ఉంటుంది. నేను కావ్యకి కూడా న్యాయమే చేయాలనుకుంటున్నాను. రాజుతో తనకి ఎటువంటి సుఖం లేనప్పుడు విడాకులు ఇచ్చి తనకి జీవితం తనకి ఇవ్వాలని నేను అనుకుంటున్నాను అంటే అది ఎలా అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. అలా వాళ్ళిద్దరూ కావ్య గురించి మాట్లాడుతూ ఉంటారు. నేను ఎలా అయినా మాయకి పెళ్లి చేసే తీరుతానంటే అది జరగకుండా నేను చూసుకుంటాను అని చెప్పి బామ్మ అపర్ణతో అంటూ ఉంటుంది. నువ్వు ఎలాంటి ఇది చేసినా నేను ఆ పెళ్ళి ఆపేసే తీరుతాను, కావ్యకి న్యాయం చేస్తాను అని చెప్పి బామ్మ అపర్ణతో అంటూ ఉంటుంది.